కోకాపేట ఆ పేరు వినగానే హైదరాబాద్లో అత్యంత విలువైన భూములు గుర్తొస్తాయి. అక్కడ ఒక ప్రభుత్వ భవనం, దాని వెనుక ఒక పెద్ద రాజకీయ వివాదం. ఇది కేవలం ఒక భవనం కథ కాదు. ప్రజానిధులు, రాజకీయ ఒత్తిళ్లు, నాయకుల భవిష్యత్తు, ఇలా ఎన్నో అంశాలిందులో ముడిపడి ఉన్నాయి. ఈరోజు మనం దీని గురించే లోతుగా చర్చించబోతున్నాం. బీసీ సంక్షేమ నిధులు, ప్రత్యేకంగా కురుమ విద్యార్థుల హాస్టల్ కోసం నిర్మించిన DoddiKomuraiya ఆత్మగౌరవ భవన్, దాని అసలు ఉద్దేశానికి విరుద్ధంగా మార్చాలని జరిగిన ఒక ప్రయత్నం గురించి మనకు అందిన సమాచారాన్ని విశ్లేషిద్దాం.
అవును, ఈ మొత్తం కథ భవనం ప్రారంభోత్సవం రోజునే మొదలైంది. ఒక చిన్న ప్రయత్నంతో మొదలై చివరికి ఒక పెద్ద ప్రైవేట్ సంస్థకు భవనాన్ని కట్టబెట్టే కుట్రవరకు వెళ్ళింది. ఈ వివాదం ఇందులో భాగస్వాములైన రాజకీయ నాయకుల పదవులకే ఎలా ఎసరు పెట్టిందో కూడా మనం పరిశీలిద్దాం.
సరే, అయితే ఈ వివాదంలోకి వెళ్లే ముందు అసలు ఈ భవనం కథేంటి? ఇంత విలువైన ప్రాంతంలో DoddiKomuraiya గారి పేరు మీద దీన్ని ఎందుకు కట్టారు? దాని అసలు లక్ష్యమేంటి?
చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇప్పుడు చూడండి, ఇది కోకాపేటలో ఉంది. హైదరాబాద్లోనే అత్యంత ఖరీదైన రియల్ ఎస్టేట్ ప్రాంతం. అక్కడ 5 ఎకరాల ప్రభుత్వ స్థలంలో వందల కోట్ల బీసీ సంక్షేమ నిధులతో ఈ భవనాన్ని కట్టారు.
వందల కోట్ల?
అవును. దీని ప్రధాన ఉద్దేశం ఒక్కటే, గ్రామీణ ప్రాంతాల నుంచి హైదరాబాదుకు చదువుకోవడానికి వచ్చే కురుమ సామాజిక వర్గ విద్యార్థులకు వసతి కల్పించడం. అందుకే దీనికి Telangana సాయుధ పోరాట యోధుడు DoddiKomuraiya పేరు పెట్టారు.
అంటే ఇది కేవలం హాస్టల్ కాదు, ఒక సాంస్కృతిక కేంద్రం కూడా అన్నమాట.
ఖచ్చితంగా. గ్రామీణ విద్యార్థులకు ఆత్మవిశ్వాసమిచ్చే ఒక వేదికగా దీన్ని భావించారు.
అంటే ఒక మంచి ఆశయంతో ఒక చారిత్రక వీరుడి పేరు మీద పేద విద్యార్థుల కోసం కట్టిన భవనం. కాని మనం చూస్తున్న ఈ కథనం ప్రకారం ప్రారంభోత్సవం రోజే దీని అసలు ఉద్దేశాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం జరిగింది. ఆ కార్యక్రమం ఒక కుట్రకు వేదికగా మారిందని ఆరోపణలు ఉన్నాయి.
నిజమే. మనకు అందిన సమాచారం ప్రకారం ఆ వేదికపైనే ఒక పెద్ద నాటకం నడిచింది. కురుమ సంఘం అధ్యక్షుడు EggeMallesham ముఖ్యమంత్రి RevanthReddy చేత ఇది హాస్టల్ కాదు, ఒక ఇంజనీరింగ్ కాలేజీ అని ప్రకటించేలా ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నించారు.
ఒక్క నిమిషం. అంటే ఒక సంఘం అధ్యక్షుడు ముఖ్యమంత్రి ప్రసంగాన్ని ప్రభావితం చేయాలని చూశారా? అప్పటికప్పుడు ఒక ప్రభుత్వ భవనం ఉద్దేశాన్ని మార్చేయాలని బహిరంగంగా ప్రయత్నించారన్నమాట.
అవును, ఇది చాలా పెద్ద విషయం.
అంతకంటే ముందు అదే వేదికపై మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ గారి ప్రసంగంలో కూడా జోక్యం చేసుకున్నారని ఇందులో రాశారు.
అదింకా ఆశ్చర్యంగా ఉంది.
అవును, ఆ సంఘటన ఈ కుట్ర ఎంత పక్కాగా జరిగిందో చూపిస్తుంది. వాజ్పేయి, మోడీ ప్రభుత్వాలలో మంత్రిగా, గవర్నర్గా పనిచేసిన అనుభవజ్ఞుడాయన.
అవును.
బండారు దత్తాత్రేయ గారు తన ప్రసంగంలో ఈ హాస్టల్ త్వరలో ప్రారంభమవుతోంది అని చెబుతున్నారు. ఆ సమయంలో EggeMallesham హఠాత్తుగా మైక్ దగ్గరికి వెళ్లి ఆయన చెవిలో ఇది హాస్టల్ కాదు, ఇంజనీరింగ్ కాలేజీ అని చెప్పండి అని ఒత్తిడి చేశారట.
లేదు. మరి దత్తాత్రేయ గారు ఏం చేశారు?
అదే ఇక్కడ విచిత్రమైన విషయం. అంతటి అనుభవమున్న నాయకుడు కూడా ఒక్క క్షణం ఆలోచించకుండా మల్లేశం చెప్పిన మాటనే పునరావృతం చేశారు. ఇది ఇంజనీరింగ్ కాలేజ్గా మారబోతోంది అని ప్రకటించారు.
అంటే సమాజానికి ఏది మంచిదో కూడా ఆలోచించలేదా? నిబంధనలకు విరుద్ధమైనప్పటికీ ఒత్తిళ్లకు తలొగ్గారా?
ఈ సంఘటన అదే రుజువు చేస్తోందని ఈ మూలం విశ్లేషిస్తోంది.
ఒకవేళ ముఖ్యమంత్రి కూడా అదే ఒత్తిడికి లొంగిపోయి ఉంటే పరిస్థితేంటి? ఆ క్షణంలో ఆయన ఏదైనా హామీ ఇచ్చుంటే దాని పర్యవసానాలు ఎంత తీవ్రంగా ఉండేవి?
చాలా తీవ్రంగా ఉండేవి. అది ప్రభుత్వానికి ఒక రాజకీయ ఆత్మహత్య లాంటిది. ఎందుకంటే ప్రజాప్రయోజనం కోసం, హాస్టల్ నిర్మాణం కోసం కేటాయించిన నిధులను, స్థలాన్ని దాన్ని వేరే ప్రయోజనానికి మళ్లించడం స్పష్టమైన నిబంధనల ఉల్లంఘనవుతుంది.
ఇది ప్రతిపక్షాలకు ఒక పెద్ద ఆయుధంగా మారి ఉండేది కదా.
ఖచ్చితంగా. ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని చూస్తున్న వారికి ఇది ఒక వరంలా దొరికేది. అసెంబ్లీలో, బయట ప్రభుత్వాన్ని నిలదీయడానికి, కోర్టులకు వెళ్లడానికి కూడా వారికి అవకాశం దొరికేది. ప్రభుత్వానికి తీవ్రమైన ఇబ్బందులు తప్పేవి కావు.
అంటే వేదిక మీద ఉన్న వాళ్ళందరూ ఈ ప్రతిపాదనకు తల ఊపారా? ఈ జరుగుతున్న తప్పును గమనించి అడ్డుకునే ప్రయత్నం ఎవరూ చేయలేదా?
చేశారు. ఆ సభలో దూరదృష్టితో, విజ్ఞతతో వ్యవహరించిన ఒక వ్యక్తి ఉన్నారని ఈ కథనం ప్రముఖంగా ప్రస్తావిస్తోంది. ఆయనే ప్రొఫెసర్ KanchaIlaiah షెపర్డ్.
ఓ, KanchaIlaiah గారా?
అవును. ఆయన వేదికపై ఎలాంటి వివాదం సృష్టించకుండా, అంటే బహిరంగంగా వ్యతిరేకించి రసాభాస చెయ్యకుండా చాలా తెలివిగా వ్యవహరించారు.
ఆయన రాజకీయ నాయకుడు కాదు కదా, మరి ఇంత పెద్ద ప్రతిపాదనను ఎలా ఆపగలరు?
ఇక్కడ రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, ఆయనకున్న సామాజిక పరపతి. ఆయన కేవలం ఒక వ్యక్తిగా కాకుండా బీసీ వర్గాల మేధో గొంతుకగా మాట్లాడారు. ఆయన మాటలకు ఒక విలువ ఉంది. రెండు, ఆయన ఎంచుకున్న మార్గం.
అంటే ఆయన నేరుగా ముఖ్యమంత్రితో మాట్లాడారా?
అవును. కార్యక్రమం ముగిసిన వెంటనే ఆయన ముఖ్యమంత్రి RevanthReddy కి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు ఒక లేఖ రాశారు. ఆ లేఖలో చాలా స్పష్టంగా హెచ్చరించారు. ఒకవేళ ఈ భవనాన్ని ఇంజనీరింగ్ కాలేజీకి అనుమతిస్తే అది ఒక తప్పుడు సంప్రదాయానికి దారితీస్తుంది అని నొక్కి చెప్పారు.
ఆ లేఖలో ఆయన ప్రత్యామ్నాయమేమైనా సూచించారా?
ఖచ్చితంగా. ఈ భవనాన్ని దాని నిర్దేశిత లక్ష్యం, అంటే బాలుర మరియు బాలికల హాస్టళ్లుగా మరియు ఒక సాంస్కృతిక శిక్షణా కేంద్రంగా మాత్రమే ఉపయోగించాలని గట్టిగా సూచించారు.
ప్రజాధనంతో ఒక గొప్ప ఆశయంతో నిర్మించిన ఆస్తిని దాని అసలు ఉద్దేశం నుండి పక్కకు మళ్లించడం ఎంత నష్టమో ఆయన ముందుగానే ఊహించి హెచ్చరించారు.
అంటే ప్రొఫెసర్ ఐలయ్య గారి జోక్యంతో వివాదం సద్దుమణిగింది అనుకుంటే పొరపాటేనన్నమాట. ముఖ్యమంత్రి దగ్గర ప్లాన్ ఏ ఫెయిల్ అవ్వడంతో తెర వెనుక ప్లాన్ బి మొదలైంది, అంతేనా?
సరిగ్గా అదే జరిగింది. ముఖ్యమంత్రి దగ్గర తన పప్పులు ఉడకవని ఎగ్గెమల్లేశంకు అర్థమైంది. దాంతో ఆయన ప్రణాళిక మార్చారు. ఇంజనీరింగ్ కాలేజీ ప్రతిపాదనను తాత్కాలికంగా పక్కన పెట్టి భవనాన్ని అనపేక్షంగా ఒక ప్రైవేట్ సంస్థకు అప్పగించే ప్రయత్నం మొదలుపెట్టారు.
ఈసారి ఎవరిని లక్ష్యంగా చేసుకున్నారు?
ఈ వ్యవహారంలో కురుమా సామాజిక వర్గానికి చెందిన ఏకైక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యను మరియు సంబంధిత శాఖ మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ను కూడా భాగస్వామ్యం చేశారని ఈ మూలం ఆరోపిస్తోంది.
వారిని ఒప్పించి ఈ ప్రభుత్వ భవనాన్ని ఒక ప్రైవేట్ సంస్థకు కట్టబెట్టేందుకు రంగం సిద్ధం చేశారా? ఏ ప్రైవేట్ సంస్థకు?
అవును, వందల కోట్ల ప్రజా సంక్షేమ నిధులతో అత్యంత విలువైన ప్రభుత్వ భూమిలో నిర్మించిన ఈ భవనాన్ని నారాయణ విద్యా సంస్థలు అనే ఒక ప్రైవేట్ కార్పొరేట్ సంస్థకు లీజుకు ఇచ్చేలా ఒప్పించారని ఆరోపణలున్నాయి.
నారాయణ విద్యా సంస్థలకా? ఇది వినడానికి చాలా తీవ్రంగా ఉంది. అంటే పేద విద్యార్థుల హాస్టల్ కోసం కట్టిన భవనాన్ని ఒక లాభాపేక్షతో నడిచే కార్పొరేట్ సంస్థకు లీజుకివ్వటం, దీని వెనుకున్న ఉద్దేశమేమై ఉంటుంది?
ఇక్కడ ఒక పెద్ద చిత్రాన్ని చూడాలి. ప్రభుత్వాలు సంక్షేమ పథకాల కోసం విలువైన భూములు కేటాయిస్తాయి. కాని కాలక్రమేణా ఆ భూముల మార్కెట్ విలువ అమాంతం పెరిగిపోతోంది. కోకాపేటలోని ఈ 5 ఎకరాల భూమి మార్కెట్ విలువ ఈరోజు సుమారు 900 కోట్ల రూపాయలుంటుందని ఒక అంచనా.
900 కోట్ల?
అవును. అప్పుడు ఆ ఆస్తుల్ని ప్రైవేట్ సంస్థలకు అప్పగించి నిర్వహణా భారం తగ్గించుకోవాలనే వాదన తెరపైకి వస్తోంది. ప్రజా సంక్షేమం కాస్త రియల్ ఎస్టేట్ వ్యాపారంగా మారిపోయే ప్రమాదం ఇక్కడే ఉంది. కోకాపేట విషయంలో జరిగింది సరిగ్గా ఇదే అని ఈ కథనం విశ్లేషిస్తోంది.
ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయం. అయితే ఈ ఒప్పందంలో భాగస్వాములైన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, మంత్రి పొన్నం ప్రభాకర్లకు దీనివల్ల ఎదురయ్యే చట్టపరమైన ప్రమాదాల గురించి ఆలోచించలేదా?
బహుశా వారు దాని తీవ్రతను తక్కువగా అంచనా వేసి ఉండవచ్చు. ప్రభుత్వ పదవుల్లో ఉండి నిబంధనలకు విరుద్ధంగా ఒక ప్రభుత్వ ఆస్తిని ప్రైవేట్ సంస్థకు కట్టబెట్టడం అనేది కేవలం నైతిక తప్పిదం కాదు.
చట్టపరంగా కూడా చాలా పెద్ద నేరం కదా?
అవును, ఇది అధికార దుర్వినియోగం కిందుకొస్తుంది. ఎవరైనా ఈ విషయంపై ఆధారాలతో న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే వాళ్ల పదవులు ప్రమాదంలో పడతాయి. అంతేకాదు, ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం భవిష్యత్తులో ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కూడా కోల్పోయే ప్రమాదముందని ఈ పత్రాలు స్పష్టం చేస్తున్నాయి.
అసలు ఈ మొత్తం ప్రణాళిక వెనుక ఉన్న నిజమైన ఉద్దేశమేమిటి?
ఇది కేవలం డబ్బు సంపాదించాలనే ఆలోచనేనా?
ఆ ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. గతంలో మన్సూరాబాద్ భూమిని బెర్లా ఓపెన్ మైండ్స్ అనే సంస్థకు కట్టబెట్టిన తరహాలోనే ఇప్పుడు ఈ కోకాపేట భవనాన్ని నారాయణ స్కూల్స్కు లీజుకు ఇచ్చి భారీగా లబ్ధి పొందాలనేదే అసలు ఉద్దేశమని మూలం పేర్కొంది.
సరే, ఇప్పటి వరకు జరిగింది చూశాం. కుట్ర జరిగింది, కొందరు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు, అయినా మరో రూపంలో అది ముందుకు వెళ్ళింది. మరి దీన్ని పర్యవసానాలేంటి? ఈ వివాదంలో చిక్కుకున్న నాయకుల పరిస్థితి ఏమైంది?
ఇక్కడే కథనం ఒక చాలా ఆసక్తికరమైన, దాదాపు అతీంద్రియ మలుపు తీసుకుంటోంది. ఇందులో భాగస్వాములైన నాయకుల రాజకీయ భవిష్యత్తు మసకబారడానికి DoddiKomuraiya పేరుతో కట్టిన భవనాన్ని అపవిత్రం చెయ్యాలని చూసినందుకు ఆ యోధుడి ఆత్మ జోక్యమే కారణమని ఈ మూలం బలంగా వాదిస్తోంది.
DoddiKomuraiya గారి ఆత్మజోక్యమా? ఇది కొంచెం వింతగా అనిపించినా రాజకీయాల్లో ఇలాంటి సెంటిమెంట్లు బలంగా పనిచేస్తాయి. అసలు ఈ వాదనకు బలం చేకూర్చేలా ఏం జరిగాయి?
మూలం ప్రకారం జరిగిన పరిణామాలు వరుసగా చూస్తే ఈ వాదనకు కొంత అర్థం కనిపిస్తోంది. 1. ఈ వ్యవహారంలో కీలకంగా ఉన్న Egge Malleshamకు ఎమ్మెల్సీ పదవి వస్తుందని గట్టిగా ప్రచారం జరిగినా చివరి నిమిషంలో అది చేజారిపోయింది.
2. ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మంత్రి పదవి కోసం తీవ్రంగా ప్రయత్నించారు. కానీ ఆయనపై ప్రతికూల కారణంగా ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఈ వివాదంలో ఆయన పాత్ర కూడా ఆ నివేదికలో ప్రస్తావనకొచ్చినట్లు సమాచారం.
3. ఈ వ్యవహారంలో పరోక్షంగా భాగస్వామి అయిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి PonnamPrabhakar తన మంత్రి పదవిని కోల్పోయే అంచున ఉన్నారని కూడా మనకు అందిన సమాచారం చెబుతోంది.
అంటే ఒకదాని తర్వాత ఒకటి ఈ వ్యవహారంతో సంబంధమున్న అందరి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందన్నమాట. దీన్ని అతీత శక్తుల జోక్యంగా చూడాలా లేక రాజకీయ వాస్తవికతగా చూడాలా?
మనం దాన్ని ఎలా చూసినా అంతిమ ఫలితం ఒక్కటే. జరిగిన తప్పులకు, రాజకీయ పర్యవసానాలకు మధ్య స్పష్టమైన సంబంధం కనిపిస్తోంది. దానిని ఆత్మశాపంగా భావించినా లేదా ప్రజావ్యతిరేకత, రాజకీయ జవాబుదారీతనం ఫలితంగా చూసినా ఈ వివాదంలో చిక్కుకున్న నాయకులు తమ కెరియర్లో తీవ్రమైన ఎదురుదెబ్బలు ఎదుర్కొంటున్నారు. ఒక తప్పుడు నిర్ణయం వారి రాజకీయ భవిష్యత్తునే ప్రమాదంలో పడేసింది.
అంతిమంగా ఈ KokapetBhawan వివాదం మనకి ఏం చెబుతోంది? ఒక మంచి ఉద్దేశంతో మొదలైన ప్రాజెక్ట్ కొందరి స్వార్థ ప్రయోజనాల వల్ల ఎలా దారి తప్పిందో ఇదొక స్పష్టమైన ఉదాహరణ. ప్రజా ఆస్తులు, సంక్షేమ నిధులు ఎలా దుర్వినియోగమయ్యే ప్రమాదముందో మరియు అలాంటి చర్యలు నాయకులను రాజకీయంగా ఎంతగా దెబ్బతీస్తాయో ఇది కళ్లకు కడుతోంది.
ఇక్కడ ముఖ్యమైన పాఠం జవాబుదారీతనం.
ఒక చారిత్రక వీరుడు DoddiKomuraiya పేరు మీద ఒక సమాజం అభ్యున్నతి కోసం నిర్మించిన భవనం ఉన్నత స్థాయి రాజకీయాలు మరియు భారీ ఆర్థిక ప్రయోజనాలతో ముడిపడిన వివాదానికి కేంద్రంగా మారడం విచారకరం.
నిజమే. ప్రజల సొమ్ముతో నిర్మించిన వాటిని కాపాడాల్సిన బాధ్యత కేవలం నాయకునపైనే కాదు, పౌర సమాజంపై, మనలాంటి వారిపై కూడా ఉంటుంది. KanchaIlaiah లాంటివారు సరైన సమయంలో స్పందించడం వల్లే కనీసం ఈ విషయం బయటకు వచ్చింది. శ్రోతలు ఆలోచించడానికి ఇక్కడ ఒక చివరి ప్రశ్నను వదిలివేస్తున్నాం. జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడానికి DoddiKomuraiya ఆత్మ జోక్యం చేసుకుందని ఈ మూలం నొక్కి చెబుతుంది. నిజ జీవితంలో జరిగే రాజకీయ పరిణామాలకు ప్రజలు ఇలాంటి అతీత శక్తులను ఆపాదించడానికి అసలు కారణమేమిటి? ఇది మన వ్యవస్థలపై, న్యాయ ప్రక్రియపై ఉన్న అపనమ్మకాన్ని సూచిస్తుందా? లేక అధికారంలో ఉన్న నాయకుల చర్యలకు తగిన శాస్తి జరిగిందనే సంతృప్తిని వ్యక్తం చేసే ఒక మార్గమా?